నమస్తే అండి, నేను మీ ఎస్కే రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. తాతల కాలం నుండి ఈ మూలికా వైద్యం చేస్తూ వస్తున్న కుటుంబ సభ్యుని, మీ సేవకుణ్ణి. ఈరోజు మానవ దేహంలో ఎన్నో సమస్యలు, ఎన్నో రోగాలకు నిలయం ఈ మానవ దేహం. తిని ఆహారాలు అదుపు తప్పి సతమతమై అర్ధరాత్రులు గుండెపోటు రావడం, పిక్కలు పట్టేయడం, టెన్షన్ పెరగడం, పక్షవాతం రావడం, ఏమంటే అవి తినేసి కిడ్నీ ఇన్ఫెక్షన్ రావడం, ఇట్లా అనేక రోగాలు మానవ దేహాన్ని కుదిపేస్తున్నాయి. అటువంటి తరుణంలో ఈ ప్రాచీన కాల గ్రంథాలలో సేకరించి పాతికేళ్లుగా మధుమేహానికి నేను చూర్ణమిస్తున్నా. నేనిచ్చే మధుమేహ చూర్ణంలో స్వచ్ఛమైన పసుపు ఇలా దంచితే ఇలా సింధూర వర్ణం ఉండాల పసుపు, ఒరిజినల్, ఇంక దీని మించిన క్వాలిటీ ఉండదు. ఇటువంటి పసుపుని నేను ఈ మధుమేహ చూర్ణంలో కలుపుతాను. దేనికంటే ప్రకృతి మాత ప్రసాదించింది, మనం తెలుసుకోలేక ఈరోజు సతమత పడుతున్నాం. కాబట్టి చూశారా, ఇలాంటి సింధూర వర్ణంలో ఉండే పసుపుని మేము వాడుతాము. మీరు వాడండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. నేను ఎంతో అద్భుతమైన ఈ మూలికా చూర్ణాన్ని ఇస్తున్నాను మధుమేహానికి. నమ్మకం ఉన్నవారు నా ఇంటి దగ్గరకు వచ్చి తీసుకెళ్తుంటారు. అవసరం ఉన్నవారు, ఆసక్తి కలవారు ఈ చూర్ణాన్ని వాడండి, ఆరోగ్యంగా ఉండండి. జై హింద్.